Hi, welcome to Kiran T V. Mudragada Padmanabham చివరికి జనసేన వైపుకు చూస్తున్నట్టుగా జరుగుతున్న పరిణామాలు తెలియజేస్తున్నాయి. ఇరువురి మధ్య కొంత సఖ్యత కనపడుతోంది. అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి రాయబారాలు నడుస్తా ఉన్నాయి. అయితే ఉన్నట్టుండి ముద్రగడ యూటర్న్ ఎందుకు తీసుకున్నారు? అందరు ముద్రగడ వస్తే బానే ఉంటది, బాగుంటది అని చెప్పడమే తప్ప ముద్రగడ వ్యూ యూటర్న్ తీసుకోవడానికి రీజన్ ఏంటి? ఏ ఏ అంశాలు ఆయన్ని ఈ దిశగా నడిపిస్తున్నాయి? మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్ ముద్రగడ గారు ఉన్నట్టుండి యూటర్న్? ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖు ఆయన పొలిటికల్ యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఏ పార్టీలో చేరాలో నిర్ణయించుకుంటాము అనేసి వాళ్ళ అబ్బాయి చెప్పారు, గిరి గారు. ఇంతకు మేము ఇంకా నిర్ణయించుకోలేదు, ఏ పార్టీలో చేరేది నిర్ణయించుకుంటామని. అంతకుముందు పడిన అడుగులన్నీ కూడా ysrcp వైపే కనపడతా ఉన్నాయి. జనవరి ఒకటో తారీఖు కూడా ఇది pawan kalyan మీద ఎక్కువ పెట్టిన బాణంగానే కనపడింది. ఆ తర్వాత pawan kalyan లేఖ రాశాడు. ఒక్కసారిగా పరిణామాలు మారి మళ్ళీ ఈయన ఇట్లా వచ్చేస్తున్నారు. అయితే ఒకటైతే వాస్తవం కనపడుతుంది. నిన్న తోట త్రిమూర్తులకు చెప్పిన మాట, నేను వైసీపీలో మాత్రం చేరేది లేదు అని చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఎందుకు సార్ ఆయన మనసు ఎందుకు మార్చుకోగలిగారు? ఇది మంచిగా చెడుగా?
మంచిగా చెడుక ముద్రగడ నిర్ణయం రాబోయే కాలంలో ముద్రగడ కుటుంబానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? కులానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా?
చెడు జరుగుతుందా?
రాష్ట్రానికి మంచి జరుగుద్దా, చెడు జరుగుద్దా? ఈ మూడిటి భవిష్యత్తు ఇవాళ ముద్రగడ నిర్ణయం పైన ఆధారపడి ఉంది.
ఆధారపడి.
ఆయన కుటుంబ రాజకీయ భవిష్యత్తు, ఆయన కొడుకు పిల్లలు, ఆయన కుల రాజకీయ భవిష్యత్తు, ఆయన కులానికి రాజ్యాధికారం దక్కుతుందా లేదా భవిష్యత్తులో అయినా సరే. నెక్స్ట్ రాష్ట్రం, రాష్ట్రం సక్సెస్ఫుల్గా మళ్ళా అభివృద్ధి ఘాట ఎక్కుద్దా లేదా అనేది ముద్రగడ చుట్టూతానే తిరుగుతోంది.
ఎగ్జాక్ట్లీ.
ముద్రగడ పద్మనాభం గారు సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్ర. ఏంటి ముద్రగడ పద్మనాభంలో మనం రెండు కోణాలు చూడాలి, రెండు యాంగిల్స్ అన్నమాట. రాజకీయ నాయకుడు ముద్రగడ పద్మనాభం, కుల ఉద్యమ యోధుడు ముద్రగడ పద్మనాభంగా చూడాలి. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఎమ్మెల్యే, తెలుగుదేశం పుట్టక ముందే ఆయన ఎమ్మెల్యే, ఏది జనతా పార్టీ తరఫున. వాళ్ళ నాన్న కూడా ఎమ్మెల్యే, అంటే రాజకీయ కుటుంబం కదా. అలాంటి రాజకీయ కుటుంబం ఏం జరుగుతూ వచ్చింది? ముద్రగడ అనుభవించాల్సిన పదవులు అనుభవించారు. నాలుగు సార్లు పార్లమెంట్కి వెళ్ళారు, మూడు సార్లు అసెంబ్లీకి వెళ్ళారు, తర్వాత ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఒకసారి పార్లమెంటు, నాలుగు సార్లు అసెంబ్లీ, సారీ. ఇలాంటి ముద్రగడ ముప్పై ఏళ్ళు ఒక ఎత్తు అయితే ఆ తర్వాత పదిహేను ఏళ్ళు ఒక ఎత్తుగా నడిచింది.
ఏంటి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కాపులకు ప్రవేశం లేదు అని బోర్డు పెట్టాడు, అందరి వాడుగా ఉన్నాడు. అసలు మామూలుగా ఆయన బోళా మనస్తత్వము, తర్వాత ఉన్నదున్నట్టు మాట్లాడతారు. ఆయన ఆతిథ్యానికి కూడా మారు పేరు, స్నేహంగా ఎవరినైనా సరే ప్రేమించే తత్వం. అలాంటి వ్యక్తి ఏం జరిగింది, తన కులం వైపు, తన కుల ఉద్ధరణ వైపు మళ్ళారు. అంటే కాపులు డౌన్ ట్రాడన్ గా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ లో గత అరవై ఏళ్లుగా ఇబ్బంది పడుతున్నాడు కళ్ళ ముందు చూశారు. మన రైతువారి కుటుంబాలు పేదరికంలో మునిగిపోవటం, విద్య ఉపాధి అవకాశాలకు దూరంగా ఉండటం, ఇదంతా తీసుకుని ఏ విధంగా దీన్ని పైకి తీసుకురావాలనేది ఒక తపన సహజం, ఏ కుల నాయకుడికైనా ఉండేదే, కుల సంఘాలకైనా ఉండేదే. వంగవీటి రంగ హత్య జరిగింది. అప్పుడు దీక్ష చేశారు. ఎవరు? ముద్రగడ పద్మనాభం. వారం రోజులు దీక్ష చేశారు. ఆయన మాట్లాడితే కోపం వస్తే దీక్ష చేస్తారు అని కాదు, అంటే ఒకటి పట్టుదల వ్యక్తి, వ్యక్తి.
పట్టుదల
మూడు దీక్షలు అంటే ఒక దీక్ష చెప్పాను కదా, రెండో దీక్ష ఏంటి, కాపుల్ని బీసీల్లో చేర్చాలి అని చెప్పి ఆమరణ దీక్ష కూర్చున్నాడు.
చేస్తారు. అవును
విజయభాస్కర్ రెడ్డి ఎవరో మనకు సీఎం గా ఉన్నప్పుడు జీవో కూడా తెప్పించాడు, జీవో థర్టీ త్రీ మీకు తెలుసు, జీవో థర్టీ త్రీ కాపులను బీసీల్లో చేర్చారు.
అవును కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు. అవును తెలుసు. అవును
కానీ ఆ జీవో ఎందుకు పనికిరాదు, అదేంటి, అది చించి అవతల పడేశారు. దానివల్ల కులానికి జరిగిన ప్రయోజనం లేదు.
లేదు.
ఏ దేనికోసం అయితే ఆయన పట్టుబట్టి దీక్ష చేశాడో, జీవో తెచ్చాడో, ఆ బెనిఫిట్ మన క్యాస్ట్కి జరగలేదు. అట్లా రెండు దీక్షలు చెప్పా కదా, ఇంకో దీక్ష చెప్పాలి. ఏది మూడో దీక్ష
తుని తుని ఘట్టం
కాదు, పోలవరం పుష్కర కోసం దీక్ష చేశాడు.
పోల ఆహా ఆహా ఆహా.
అంటే అతని పట్టుదల, అతని దృఢ దీక్ష నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఆయన మీరు వెళ్తే వాళ్ళ ఇంటికి వెనకాల స్లేట్ మీద ఒకటి రాసి ఉంటుంది, ఏంటి, try hard to get what you like,
<laughs>
otherwise you like what you get. అంటే నువ్వు నీకేది కావాలో దానికోసం బాగా కష్టపడు, అలా చేయకపోతే నీకేది దొరికితే అది ప్రేమించాల్సి వస్తుంది అంటాడు.
కరెక్ట్.
ఇప్పుడు ముద్రగడ గారు తను మరి ఆయన ఆయన కోరుకున్న దాన్ని దక్కించుకున్నాడా లేదా అనేది ఆయన అనుభవించాడు పదవులు. ఇప్పుడు ఆయన పిల్లలు రావాలి, నెక్స్ట్ తరం ఎక్కి రావాలి.
అవును
ముద్రగడ కుటుంబం రాజకీయ కుటుంబం కాబట్టి వాళ్ళ భవిష్యత్తు చూడాలి, వాళ్ళ భవిష్యత్తుతో ఈయన ఆడుకోకూడదు.
కరెక్ట్.
ఏది కొడుకు భవిష్యత్తుతో సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇవాళ కాపు లోకం, కాపు సమాజం ఒక జంక్షన్లో ఉంది కిరణ్ గారు, ఒక కూడలిలో ఉంది. మనం ఎటు వెళ్ళాలి? రాజ్యాధికారం దిశగా వెళ్ళాలా, లేదు ఇన్నాళ్ళ ఈ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ల ఈ చిందరవందరలోనే ఉండాలా?
మెగా స్టార్ చిరంజీవి ప్రయోగం మనం చూసాం, ప్రజారాజ్యం పార్టీ. దాని ద్వారా చిరంజీవిని ముఖ్యమంత్రిని చూద్దామని అందరూ కోరుకున్నారు. ఏంటి ఫ్యాన్స్ కానీ, అది ఒక విఫల ప్రయోగంగా మారింది. ఆయన మళ్ళా వెనుకం చేసి కాంగ్రెస్ లో కలిపేశారు. ఈ పరిస్థితుల్లో pawan kalyan ఇవాళ ఒక దిక్సూచి అయ్యాడు. అన్న చేసిన తప్పుని దిద్దాడు, అన్నని మించిన తమ్ముడుగా ఎదిగాడు. మనం చూసాం జనసేన పార్టీ ఏ విధంగా ఎదుగుతోందో గత పదేళ్లుగా ఒంటరి పోరాటంలో కూడా. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని జనసేనని నిలబెట్టుకోవాలా అవసరం లేదా అనేది కాపు సమాజం ఆలోచించుకోవాలి, మెగా ఫ్యాన్స్ ఆలోచించుకోవాలి, అన్ని వర్గాల ప్రజలు ఆలోచించుకోవాలి. నేను అంద జంక్షన్లో ఉన్నది అన్నందుకే పవన్ కళ్యాణ్ దీర్ఘకాలిక పోరాటం చేస్తున్నాడు. ఆయన చూపు రెండు వేల ఇరవై నాలుగు మీద లేదు, గమనించాల్సింది.
అవును,
ఆయన అభిమానులు గమనించాలి, కాపు లోకం గమనించాలి, అన్ని వర్గాలు ఆలోచించాలి.
కరెక్ట్,
ఆయన ఒక దీర్ఘకాలిక లక్ష్యం పెట్టుకుని అడుగులేస్తున్నాడు, సంయమనం పాటిస్తున్నాడు. గతంలో ఇలాంటి pawan kalyan మనం చూడలే ఒక ఆవేశం చూసేవాళ్ళం, ఒక తొందరపాటును చూసేవాళ్ళం, తప్పటడుగులు కూడా చూసాం.
చూడలే
అలాంటి వ్యక్తి స్థిర చిత్తంతో వెళ్తున్నప్పుడు అందరూ అతని వెనక నిలబడితే లక్ష్యం నెరవేరుతుంది. కాపులకు రాజ్యాధికారమే నిజమైన లక్ష్యం గనక అయినట్లయితే ఆ లక్ష్య సాధనలో అడుగులేయాల్సిన బాధ్యత లోకం పైన ఉంది, సమాజం పైన ఉంది. దాన్ని చిందర వందర చేయకూడదు, గడబిడ చేయకూడదు కదా, సంయమనం పాటించాలి కదా. ఆయన చెప్పాడు త్రివిక్రమ్ మీద సినిమాలో డైలాగ్, ఎక్కడ
తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడు. అది ఇప్పుడు ఫాలో అవుతున్నాడు pawan kalyan గారు.
ఆయన ఫాలో అవుతున్నప్పుడు మనం కూడా అది ఫాలో అవ్వాలి కదా.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ముద్రగడ పద్మనాభం గారి పైన బృహత్తర బాధ్యత. ఆయన ఏ లక్ష్యం కోసం అయితే తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టాడో, ఇందాక నేను మీకు చెప్పిన పదవులన్నీ కూడా కాపు ఉద్యమం ముద్ర పడక ముందు పోస్టులు అవన్నీ, ఎంపీ, ఎమ్మెల్యే, ఆ తర్వాత మంత్రి. ఈ ముద్ర పడ్డ తర్వాత ఆయన గెలవలేదు, అంటే ఆయన నష్టపోయాడు, రాజకీయ కుటుంబం నష్టపోయింది. రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య జరిగిన ఎన్నికల్లో మూడు సార్లు ఓడిపోయాడు పదేళ్లలో.
అవును.
డిపాజిట్ పోయింది రెండు వేల పద్నాలుగులో ఆయనకి సెవెన్ పర్సెంట్ ఓటే వచ్చాయి.
అరే
వైసీపీ ఎవరో గెలిచారు ఆయన పైన, పదివేల ఓట్లు ఏమో వచ్చాయి. అంటే ముద్రగడ పద్మనాభం ఏ విధంగా వీక్ అయ్యారు, ఏ విధంగా శక్తి హీనంగా మారుతున్నారనేది మనం చూసినట్లయితే ఇవాళ ఆయన వెనక బలమైన కులం ఉంది. కులం లక్ష్యంలో ఆయన చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించరు.
కాపులెవ్వరూ ముద్రగడని సందేహంగా చూడరు. ఆయన లక్ష్యశుద్ధి ఉంది, చిత్తశుద్ధి ఏ పాటిది అనేది రేపు ముద్రగడ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది.
ఒకవేళ ఇది తీసుకుంటే ఆయన ప్రేరేపించిన అంశాలు, ఆయనకి ఎందుకు ఇలా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది ఆయన అంటే మీరేం చెప్తారు?
ముద్రగడ పద్మనాభం గారు ఆయన కూడా ఆలోచించుకుని ఉంటారు.
ఆహా.
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో కాపులకి ఏం చేశారు, కాపుల పైన హింస ఏ విధంగా జరిగింది, కాపులను ఎలా ఇబ్బంది పెట్టారు, కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా.
కనబడుతున్నాయి.
ఇప్పటంలో యాభై రెండు ఇళ్ళు కూల్చేశారు. ఏంటి వాళ్ళు చేసిన పాపం? ప్లీనరీలో జనసేనకి యాభై రెండు ఎకరాలు భూములు ఇస్తే కార్ పార్కింగ్ వాటికి యాభై రెండు ఎకరాలు ఇచ్చారని నువ్వు యాభై రెండు ఇళ్ళు కొట్టేస్తావా? పవన్
అంటే ఏం తెలుసుకొని ఉంటాడంటారా? అంటే ఇప్పుడు పవన్తో వెళ్ళడం అనివార్యం అవుతుందా ఆయనకి, లేకపోతే అంటే మీరు అన్నట్టుగా సమాజం క్షమించదు, ఇక మనం పవన్ కళ్యాణ్కి కూడా ఇవాళ మనం ఇవాళ కూడా మద్దతు ఇవ్వకపోతేనేమన్నా అనుకుంటున్నాడా, లేకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం ఇలా అడుగులేస్తున్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపము, కాపుల మీద ప్రేమ, ఇలాంటివి?
జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండటంలో తప్పు లేదు, ఎందుకంటే ఆయన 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 తప్పులు అలా ఉన్నాయి, ఆయన కూడా అవమానపడ్డాడు, ఆయన ఏదో అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదనో ఏదో మనం చూసాం ఈ మధ్య మీడియాలో రెండు మూడు రోజులుగా చూస్తున్నాం.
ఆయన ఆయన ద్రోహం చేశాడు కాబట్టి కాపులకు.
ఒక రెండు రోజులుగా ఆయన ఏదో అక్కడ ఉంటే ఆయన ఏదో మరి పిలిచి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది కూడా అందులో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు, కానీ మీడియాలో మనం చూసాం.
అవునవును కరెక్ట్ మీరు అనేది కరెక్ట్ కరెక్ట్ అవును.
ఇప్పుడు ఇవాళ అనివార్యత పవన్ కల్పించింది కాదు, జనసేన కల్పించింది కాదు, అనివార్యత పవన్ విషయంలో కాదు, అనివార్యత సమాజం విషయంలో.
సమాజం విషయంలో ఎగ్జాక్ట్లీ సార్.
ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరతారా, తెలుగుదేశంలో చేరతారా, తెలుగుదేశం జనసేన అలయన్స్ను బలపరుస్తారా, దానిపైన సమాజ భవిష్యత్ ఆధారపడి ఉంది, దానిపైన ముద్రగడ భవిష్యత్తు ఆధారపడి ఉంది. అంటే ఆయన భవిష్యత్తు కాదు, ఆయన కుటుంబ వారసత్వ భవిష్యత్తు అన్నమాట.
ఆయన కుటుంబ రాజకీయ భవిష్యత్తు. కరెక్ట్.
ఆయన కొడుకు, ఆయన కోడలు, వీళ్ళంతా కూడా మరి ఆయన స్థాయిలో ఎదగాలంటే, నాయకులుగా ప్రజల్లో మరి పేరు తెచ్చుకోవాలనుకుంటే ఇప్పుడు గనక తప్పటడుగేస్తే ముద్రగడ పద్మనాభం గారు పొరపాటు నిర్ణయాలు తీసుకుంటే చరిత్ర క్షమించదు, సమాజం క్షమించదు.
వేస్తే
ఎందుకంటే చిత్తశుద్ధి లక్ష్యశుద్ధిని బేరీజు వేస్తారు.
ఓకే
లక్ష్యశుద్ధిలో చిత్తశుద్ధి ఏ మేరకు అనేది రుజువు చేసుకోవాల్సిన బాధ్యత పెద్ద ఆయన మీద ఉంది.
ఓకే కరెక్టే.
ఎవరు? ముద్రగడ మీద ఉంది.
రెండు వేల తొమ్మిదిలో ఒకసారి తప్పాడు కదా సార్, అది ఆ చిత్తశుద్ధి తప్పిందే తప్పిందేమో అనిపించింది నాకు.
ఎందుకంటే మీరు అన్నట్టు ఒక ఐకాన్ గా ఉన్న చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు మీకు నిజంగా రాజ్యాధికారం కాపులకు రావటం మీ లక్ష్యం అయితే ఆయనతో కలిసి ప్రయాణం చేయాలి. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందనేది పక్కన పెడితే అది మొత్తం మీద లక్ష్యాన్ని అయితే లక్ష్యం ఆయన లక్ష్యం ఏమో కానీ మన చిత్తశుద్ధిని మీరు అన్నట్టుగా దెబ్బతీసినట్టేగా. ఇప్పుడు మళ్ళీ ఆయన తమ్ముడు వచ్చాడు, ఈయన ఇంకా స్థితప్రజ్ఞతతోటి ముందుకెళ్తున్నాడు.
ముద్రగడ పవన్ కళ్యాణ్కి ఒక ఏడు నెలల క్రితం లెటర్ రాశాడు. ఏదో కొంత గ్యాప్స్ ఉన్నాయి, ఇదే మధ్యలో వాళ్ళు పెట్టినయో లేకపోతే ఆయన అపోహలో, ఆయనకు అదొక బలహీనత, ఎవరేది చెప్తే అది నమ్ముతాడు. ఏది మధ్యలో వాళ్ళు వచ్చి నేను వాళ్ళు అట్ట అంటున్నారు అంటే నమ్మేసే పరిస్థితిలో ఆయన ఏదో లెటర్ రాశాడు. ఏంటి, pawan kalyan నా మీద పోటీ చేయి వచ్చి పిఠ పిఠాపురంలో మన ఇద్దరం పోటీ చేద్దాం, అమీ తుమ్మి తెలుసుకుందాం అన్నట్టుగా లెటర్ రాస్తే ఆ లెటర్కిను నిన్న pawan kalyan రాసిన లెటర్కి ఎంత తేడా ఉంది.
Perfect sir, correct.
Pawan Kalyan ఏదో కాపు సంఘాల పెద్దలు అక్కడక్కడ అడపదడప కొంతమంది ఏదో ఆయన విమర్శించటం, ఈ అలయన్స్ ఏదో క్రిటిసైజ్ చేస్తుంటే ఒక లెటర్ వదిలాడు. ఏమని, మీ తిట్లన్నీ దీవెనలుగా తీసుకుంటాను, నా ఇంటి గుమ్మం తలుపులు మీకు తెరిచే ఉంటాయన్న సంయమనం, అంత ఆ పరిణతి ప్రతి కాపు ప్రదర్శించాలి, ప్రతి కాపు నాయకుడు ప్రదర్శించాల.
ఉంటాయి.
ఎందుకంటే ఉజ్వల భవిష్యత్ మనం కోరుకోవాలి, ఈగోలు వదిలిపెట్టాలి. ఇప్పుడు చిరంజీవి ఆ దీక్ష చేస్తే రాలేదని ఎవరో మధ్యలో వాళ్ళు ఏదో ఎక్కేస్తే ముద్రగడ గారు ఎక్కించుకుని చిరంజీవికి జరిగిన నష్టం, ప్రజారాజ్యంకి జరిగిన నష్టం, ముద్రగడకి జరిగిన నష్టం కాదు, సమాజానికి ఎక్కువ నష్టం జరిగింది.
కరెక్ట్.
చిరంజీవి గారికి, ముద్రగడ పద్మనాభం గారికి వీళ్ళిద్దరూ కూడా కాపు లోకానికి రెండు కళ్ళు. మెగా ఫ్యామిలీ, ముద్రగడ ఫ్యామిలీ. ఇప్పుడు ఒక కన్ను పొడుచుకుంటే అంతే కదా, ఇప్పుడు గుడ్డే అయిపోతుంది కదా. ఇప్పుడు చిరంజీవి ఫ్యామిలీని ఇవాళ కాపు లోకం మొత్తం నిలబడుతోంది. నీకు ఇవాళ చాలా ఫాలోయింగ్ ఉంది, ఇమేజ్ ఉంది. మీరిద్దరూ కలిస్తే ఎలా ఉంటుంది, ఎంత బృహత్తర శక్తిగా ఆ మరి ఎదుగుతారు. ఇది కదా భవిష్యత్తు, సగటు కాపు కోరుకునేది ఇది కదా.
కరెక్ట్.
ఎందుకే మనం అన్నది లక్ష్య శుద్ధి చిత్తశుద్ధి అనేది.
చిత్తశుద్ధి
ఈ పరిస్థితుల్లో ముందుకు పోయే వాళ్ళ కాళ్ళకి కర్రలు పెట్టకూడదు, ముందుకు వెళ్ళనివ్వాలి, ముందుకు వెళ్ళనివ్వండి, సమాజాన్ని ముందుకు వెళ్ళనివ్వండి, కుల సమాజాన్ని ముందుకు వెళ్ళనివ్వండి, రాష్ట్రాన్ని ముందుకు వెళ్ళనివ్వండి.
పెట్టకూడదు.
అతను ఏదో దీర్ఘకాలిక లక్ష్యాలతో వెళ్తున్నాడు. అతను చెప్పాడు, నేను ఇరవై ఏళ్ళు టార్గెట్ పెట్టుకున్నానన్నాడు.
రాజకీయాల్లో ఉంటాను.
ఈ ఇరవై ఏళ్లలో రాజ్యాధికారాన్ని మరి ఎంతవరకు తెస్తాడో చూద్దాం. పవన్ కళ్యాణ్ని బలపరచటం అనేది ప్రతి కాపు బాధ్యత. ఇప్పుడు అనివార్యత పవన్ మీద కాదు, అనివార్యత సమాజం మీద.
మన సమాజం కోరుకుంటే మీరు అది ఇవ్వాలి.
ఎస్ సార్.
సమాజం ఏది కోరుకుంటుందో ఆలోచించండి, చర్చించండి, ఆ దిశగా నిర్ణయాలు తీసుకోండి. pawan kalyan ముద్రగడ ఒక ఫ్రేమ్లోకి రావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు రేపు మాపో pawan kalyan ముద్రగడ ఇంటికి వెళ్తారంటున్నారు. ఏం జరుగుద్ది? pawan kalyan ముద్రగడ ఇంటికి వెళ్తే ఎంతటి ఉత్సాహం వస్తుంది?
సంచలనం అంతే.
అది కదా కాపు శక్తి అంటే, అది కదా కోరుకునేది. చూద్దాం ఏం జరుగుతుందో.
Yes sir, thank you very much sir, చాలా చక్కగా వివరించారు.
నమస్తే.
మొత్తం మీద ముద్రగడ ఇవాళ తీసుకోబోయే నిర్ణయం సమాజ స్థితిగతులను మార్చేదిగా ఉండబోతోంది. సో అది మంచా చెడ ఆయన చేతిలోనే ఉంది. ప్రస్తుతానికైతే ఆయన యూటర్న్ తీసుకుని ఇటువైపుకి జనసేన వైపు తెలుగుదేశం వైపు రావటం అనేది ఒక శుభ సూచకంగా చూడాలి. ఇప్పుడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన నిర్ణయం తీసుకోవాలి, pawan kalyan భవిష్యత్తు కోసం కూడా నిర్ణయం తీసుకోవాలి. వాస్తవానికి ఒక మంచి రాజకీయం రావాలంటే ముద్రగడ నిర్ణయం కూడా ఒక కీలకం కాబోతోంది అనేది డివి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఏదేమైనా లోక కళ్యాణం కోసం అన్నట్టుగా ఏదేమైనా ఒక అరాచకమైన పరిపాలన అంతమొందించడం అనేది సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి ఆ రకంగా ఇవాళ ముద్రగడ తీసుకోబోయే నిర్ణయంలో ఏ తేడా వచ్చినా సమాజం క్షమించదు, చరిత్ర క్షమించదు అని డివి శ్రీనివాస్ గారు చెప్పిన మాటలు మాత్రం అక్షర సత్యాలు.